Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. So మీ అందరికీ తెలుసు కదండి, Amazon అనేది ఒక గొప్ప ఆన్లైన్ ప్లాట్ఫామ్. మనకి ఎటువంటి వస్తువులు కావాలన్నా చాలామంది ఈ మధ్య Amazon, ఫ్లిప్కార్ట్ ఇటువంటి వాటిలో ఆర్డర్ పెట్టేస్తూ ఉంటారు. కానీ మీకు తెలుసా, మన ఇండియాలో ఒక కన్జ్యూమర్ కోర్టు Amazon కి 25 lakhs ఫైన్ వేసింది. ఎందుకని మీకు తెలుసా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది. సో ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ అయిన పెద్ద కంపెనీ అండ్ Amazon అంటే అందరికీ తెలుసు, పెద్ద బ్రాండెడ్ కంపెనీ అనేసి. సో అటువంటి బ్రాండెడ్ కంపెనీకి ఎలా ఫైన్ వేసినారు? 25 lakhs ఫైన్, అది కూడా ఎందుకు వేసినారు? ఎలా అంటే, మీరు ఒక ప్రొడక్ట్ కొన్నారనుకోండి ఆన్లైన్లో. సో అప్పుడు ఏమవుతుంది, మనం ఒక ప్రొడక్ట్ని దాని బ్రాండ్ని చూస్తాం. అంటే Amazon లో డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ brands ని వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారు. అంటే ఆన్లైన్లో పెట్టిన ప్రొడక్టు బ్రాండ్ని చూసి మనం పర్చేస్ చేస్తాము. సో ఇక్కడ ఒక కస్టమర్ కూడా ఏం చేసినా అంటే, తను ఒక బ్రాండెడ్ సాక్స్ తీసుకుందామని చెప్పేసి ఆన్లైన్లో Amazon లో ట్రై చేసినాడు అనమాట. సో ట్రై చేసిన తర్వాత ఆ బ్రాండెడ్ సాక్స్ యాక్చువల్గా తను ఎటువంటి బ్రాండ్ కోరుకున్నా అంటే, అది ఫారిన్ కంట్రీస్లో మ్యానుఫ్యాక్చరింగ్ బ్రాండ్ కోరుకుని, సో ఆ బ్రాండెడ్ సాక్స్ని పర్చేస్ చేసినాడు. జస్ట్ 250 రూపీస్కి పర్చేస్ చేసినాడు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, 250 రూపీస్ పర్చేస్ చేసిన తర్వాత తను ఆ బ్రాండ్ నేమ్ చూస్తే అది లోకల్ మేడ్, అంటే మన ఢిల్లీలో కానివ్వండి, లేదా లోకల్గా ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయిన బ్రాండ్ అనమాట. సో తను అక్కడ చూసిన బ్రాండ్, వాళ్ళు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఏమో ఫారిన్ బ్రాండ్, అండ్ ఇక్కడ చూపించిన brand local made, and product కూడా మ్యానుఫ్యాక్చరింగ్ బై ఇండియా అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేస్తున్నారు అనమాట. సో అలా మెన్షన్ చేయడం ద్వారా తను కొనాలి అనుకున్న బ్రాండ్ కి బదులు లోకల్ మేడ్ బ్రాండ్ తను దొరకటం వల్ల తను ఏం చేసినా అంటే, ఇమీడియట్ గా Amazon కస్టమర్ కేర్ కాల్ చేసి, సో నేను యాక్చువల్ గా పర్చేస్ చేసింది ఇది, కానీ నాకు వచ్చిన ప్రొడక్ట్ ఇది, సో దీన్ని రీఫండ్ దానికి నాకు అమౌంట్ అన్నా రీఫండ్ చేయండి, ప్రొడక్ట్ అన్నా రీకాల్ చేసుకోండి అని చెప్పేసి తను రిక్వెస్ట్ చేసినాడు అనమాట. కానీ Amazon వాళ్ళు ఏం చేసినారంటే, ఇది లైక్ మనకి రీఫండ్ పాలసీ ఉంటారు కదండి, సో ఆ పాలసీలో ఈ ప్రొడక్ట్ లేదు. ఎందుకంటే నార్మల్ అండర్వేర్స్, అండర్ గార్మెంట్స్ వేసుకునేప్పుడు వాటికి మనము రీసేల్ లేక రీఫండ్ అనేది ఇవ్వరన్నమాట వాటి కొన్నిటికి. సో అటువంటి పాలసీలో ఉంది కాబట్టి మేము మీకు అమౌంట్ రీఫండ్ చేయలేము, ప్లస్ ప్రొడక్ట్ కూడా రిటర్న్ తీసుకోవడానికి అవకాశం లేదు అని చెప్పేసి చెప్పేసినారు. నార్మల్ గా అయితే మనలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఆ పోయిందిలే 250 రూపాయలు కదా, ఏదో సాక్స్ వేసుకుందాంలే అనుకుంటారు. కానీ తను పర్టికులర్ గా ఏం చేసినా అంటే, లేదు ఇలా ఎందుకు చేస్తారు, నన్ను ఆల్మోస్ట్ డిఫ్రాడ్ చేసినారు వీళ్ళు, ఫ్రాడ్ చేసినారు, ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారని చెప్పేసి సో తన కన్జ్యూమర్ కోర్టుని అప్రోచ్ అయినాడు. సో కన్జ్యూమర్ కోర్టుని అప్రోచ్ అయ్యే ముందు కూడా తను ఏం చేసినాడు, first Amazon customer care call చేసినాడు, ఈమెయిల్ చేసినాడు, తన ప్రాబ్లం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినాడు. కానీ ప్రాపర్ రెస్పాన్స్ అనేది వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. అండ్ వాళ్ళు ఇచ్చిన సమాధానం కూడా అమౌంట్ అనేది రీఫండ్ చేయడం కుదరదు, ప్లస్ ప్రొడక్ట్ కూడా రిటర్న్ ఇవ్వడం కుదరదు అని చెప్పేసి చెప్పేసినారు అనమాట. సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా, తను ఫ్రాడ్ చేయబడినాను అని చెప్పి తెలుసుకుని, ఏంటి 250 రూపాయలైనా సరే తను ఫ్రాడ్ చేయబడినా అని తెలుసుకునేసి ఇమీడియట్ గా కన్జ్యూమర్ కోర్టులో కేసు ఫైల్ చేసినాడు. సో కన్జ్యూమర్ కోర్టు అంటే తెలుసు కదండి, వినియోగదారుల పరిరక్షణ సంఘం అనమాట అది. అంటే మనకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, మనం ఒక ప్రొడక్ట్ కొన్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఆ ప్రాబ్లం నుంచి కంపెనీ వాళ్ళు మనకి ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వనప్పుడు మనము డైరెక్ట్ గా ఒక వినియోగదారుడిగా మనం కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు అనమాట. సో అటువంటి కోర్టే కన్జ్యూమర్ కోర్టు అంటే. సో ఇక్కడ తను కన్జ్యూమర్ కోర్టు అప్రోచ్ అయిన తర్వాత కన్జ్యూమర్ కోర్టు వాళ్ళు ఆబ్వియస్లీ తను కొన్న ప్రొడక్ట్ ఏంటి, ఆన్లైన్ లో కొన్నాడు కదా, సో ఆ డీటెయిల్స్ మొత్తం షేర్ చేయమని చెప్పేసి తన ముందే చెక్ చేయమని చెప్పేసి చెక్ చేపిస్తున్నారు అనమాట. సో తను చెక్ చేసినప్పుడు కూడా క్లియర్ గా దాంట్లో తను రిక్వైర్మెంట్ వచ్చి సాక్స్ కొనుక్కోవటం కదా, సో ఆ సాక్స్ బ్రాండెడ్ ఫారెన్ బ్రాండ్ చూపిస్తుంది, వచ్చిన ప్రొడక్ట్ వచ్చేప్పటికేమో నీట్ గా manufactured in India some place ఇచ్చేసినారనమాట. And brand కూడా పబ్లిష్ చేసిన బ్రాండ్ వచ్చేమో ఫారెన్ బ్రాండ్, వీళ్ళకి ఇచ్చిన బ్రాండ్ ఏమో normal local made brand. So ఇది ఇటువంటి రీసెంట్ గా కాదండి, the same అనేది ఒక 4 years నుంచి కంటిన్యూ అవుతా ఉందన్నమాట. ఇటువంటి ఆ బ్రాండ్ సాక్స్ కానివ్వండి, అటువంటి ప్రొడక్ట్స్ సేల్ చేయడం కానీ 4 years నుంచి జరుగుతూ ఉందన్నమాట Amazon లో. సో తను అప్పుడు కన్జ్యూమర్ కోర్టు వాళ్ళు ఏం చేసినారంటే ఆబ్వియస్లీ వాళ్ళు కూడా మొత్తం వెరిఫై చేసిన తర్వాత Amazon వాళ్ళకి రిక్వెస్ట్ చేసినారన్నమాట. అక్కడ మన రిటర్న్ పాలసీ ఉంటుంది కదా, మనం ఆబ్వియస్లీ పాలసీ అనేది మనం నార్మల్ గా మనం చదవము, ఎందుకంటే ఆ ఓకే కొట్టేసి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద లైన్లు చిన్న చిన్న లెటర్స్ తో పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ లాగా ఉంటాయి కాబట్టి నార్మల్గా ఎవరు చదవరు. కానీ కన్జ్యూమర్ కోర్టు కదండి ఇది. సో లీగల్ గా వెళ్ళినప్పుడు ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ వాళ్ళు చూస్తారు. ఇక్కడ కన్జ్యూమర్ కోర్టులో వాళ్ళు ఐడెంటిఫై చేసిందంటే ఏంటంటే ఇక్కడ 250 రూపీస్ ప్రొడక్టే కాదు, వాళ్ళు రాసిన స్టేట్మెంట్స్ లో కూడా ఇండియన్ పాలసీస్ వైలేట్ చేసినట్టుగా ఉందన్నమాట. ఆన్లైన్లో మనం ప్రొడక్ట్ కొన్న తర్వాత ఒకవేళ ప్రొడక్ట్ ప్రాపర్గా లేదు అంటే ప్రొడక్ట్లో ఎటువంటి డ్యామేజ్ అయినా కానివ్వండి, లేదా ఎటువంటి లైక్ మేము సాక్స్ తీసుకున్నాము అదే చినిగిపోయింది అనుకోండి, కానీ రీఫండ్ పాలసీ ఏం చెప్తున్నారంటే తీసుకుంటానికి రిటర్న్ తీసుకోవడానికి లేదంటారు, కానీ అట్లా యాక్సెప్టబుల్ కాదు కదా. సో అటువంటివన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేసినారన్నమాట వాళ్ళు. సో అది కూడా యాక్చువల్గా వినియోగదారులకి వాళ్ళ హక్కుని లైక్ భంగం కలిగించినట్టుగా ఉంటుందన్నమాట. సో దాని మీద కూడా వాళ్ళు రీసెర్చ్ చేసి కన్జ్యూమర్ కోర్టు వాళ్ళు Amazon కి 25 lakhs ఫైన్ పే చేయమని చెప్పేసి రీసెంట్గా ఇచ్చినారన్నమాట. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, 250 రూపీస్ కోసం తను కోర్టుకు వెళ్ళి 2 lakhs తన ఈ 1 year కానివ్వండి, లేదా 1 month కానివ్వండి, 2 months కానివ్వండి, ఆ కేసుని ముందుకు నడిపించినందుకు ప్లస్ తను పడిన మానసిక క్షోభ ఉంటుంది చూసినారా, సో దానికోసము తనకి 2 lakhs rupees pay చేసినారు. సో మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడైనా సరే మీరు ఒక వస్తువు కొన్న వెంటనే అది ప్రాపర్గా లేదు అనుకుంటే ఇమీడియట్ గా కస్టమర్ కేర్ సర్వీస్ ని అప్రోచ్ అవ్వండి. ఒకవేళ వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ కానీ ప్రాపర్గా లేకపోతే మీరు కరెక్ట్ అనుకుంటే ఖచ్చితంగా మీరు కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళి కేసు ఫైల్ చేయొచ్చు.
అండ్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఆన్లైన్లో మనం ఒక వస్తువు పర్చేస్ చేస్తున్నాము అంటే అది ఎటువంటి బ్రాండ్ అయినా కానివ్వండి, చూసి పర్చేస్ చేయాల్సిందిగా నా మనవి. సో ఇంకొక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే Amazon నుంచి, ఇంతకుముందు ఫ్లిప్కార్ట్ వాళ్ళు కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నారు, కానీ ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఫ్రమ్ Amazon ఏంటంటే మనం ఏదైనా ఒక వస్తువు ఎలక్ట్రానిక్ ఐటమ్ కానివ్వండి, ఏదైనా ఐటమ్ తీసుకున్నప్పుడు అది ఒకవేళ మన దగ్గరకు వచ్చినప్పుడు అది రిపేర్ అయి ఉంటే, మేబీ మనం ఒక ల్యాప్టాపే తీసుకున్నాము, ఒక మైకే తీసుకున్నాము, ఏదైనా తీసుకున్నప్పుడు అది ఆన్ అవ్వలేదు అనుకోండి. సో నార్మల్గా ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే మనం రిటర్న్ పంపించే వాళ్ళము, మనకి రీఫండ్ ఇవ్వటం కానీ కొత్త ప్రోడక్ట్ కానీ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళు, సో మీకు ల్యాప్టాప్ ఆన్ అవ్వట్లేదు కదా, మా నియర్ బై సర్వీస్ సెంటర్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి రిపేర్ చేయించుకోండి అంటున్నారు. అంటే నువ్వు కొన్న కొత్త ల్యాప్టాప్ కానీ ఇమీడియట్గా వెళ్ళి రిపేర్ చేయించుకోమంటున్నారు. సో ఇటువంటివి కూడా ఉన్నాయన్నమాట. సో దయచేసి మీరు ఎప్పుడైనా కానీ ఆన్లైన్లో పర్చేస్ చేయాలనుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తతో చూసి పర్చేస్ చేయండి. లేదా నా మెయిన్ సజెషన్, బెస్ట్ సజెషన్ ఏంటంటే ఒక వస్తువుని ఎప్పుడైనా కానీ మనం చేతితో చూసి తాకితే మాత్రమే మనకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో దయచేసి మీ లోకల్లో వెండార్స్ ఉంటారు, ఆ లోకల్ వెండార్స్ దగ్గరికి వెళ్ళి ఆ వస్తువును చూసి నచ్చితే కొనుక్కోండి. మీకు ఎప్పుడైతే ఆ పాసిబిలిటీ లేదు అంటే మేబీ అన్ని ఏరియాల్లో మనకి వస్తువులు దొరకపోవచ్చు కదా, సో అటువంటి టైంలో ఆన్లైన్లో పర్చేస్ చేయండి, కానీ కొంచెం కేర్ఫుల్గా చూసి పర్చేస్ చేయండి. సో చూశారు కదా వీడియోని, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది ఇటువంటి ఫ్రాడ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, క్లిక్ చేసి ఆన్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేయండి. Thank you for watching.